ఇరవై ఐదు ఆగస్ట్ సోమవారం సాయంత్రం ఐదున్నర గంటలకు తెలంగాణ సారస్వత పరిషత్తులో జరిగిన డాక్టర్ దేవులపల్లి రామానుజరావు గారి నూట ఎనిమిదవ జయంత్యుత్సవాల్లో శ్రీమాన్ మాడభూషి శ్రీధర్ గారికి వారి అవార్డు అందజేయడం జరిగింది. ఆ సందర్భంగా ముఖ్య అతిథిగా హాజరైన తెలుగు విశ్వవిద్యాలయం ఉపాధ్యక్షులు శ్రీ ఆచార్య వెలుదండ నిత్యానందరావు గారు సారస్వత పరిషత్తు చేసినటువంటి సాహిత్య సేవను, దానికి అధ్యక్షం వహించిన దేవులపల్లి రామానుజరావు గారి యొక్క సేవలను సవివరంగా, పరిశోధాత్మకంగా ఆ సంస్థ వెలువరించిన గ్రంథాలు, సంచికలు సాహిత్యానికి ఎలా సేవ చేశాయో, అలాగే మాడభూషి శ్రీధర్ గారి గురించి అనేక విషయాలు తెలియజేశారు. మీరు వినండి.
సారస్వత పరిషత్ కోశాధికారి మంత్రి రామారావు గారు, సారస్వత పరిషత్ కళాశాల ప్రిన్సిపాల్ ఆచార్య శల్మానాయక్ గారు, కార్యదర్శి మిత్రులు డాక్టర్ జె చెన్నయ్య గారు, ఎదురుగా ఉన్న పెద్దలు, ఈరోజు సురవరం ప్రతాపరెడ్డి వర్ధంతి అన్న విషయం నాకు జ్ఞాపకం లేదు. ఎందుకోసం అంటే సురవరం ప్రతాపరెడ్డి గారి జయంతి చేసినాము మే ఇరవై ఎనిమిది నాడు. ఈరోజు దేవులపల్లి రామానుజరావు గారి జయంతి, సురవరం ప్రతాపరెడ్డి గారి వర్ధంతి ఒకేసారి రావడం శివారెడ్డి సార్ ఉదారత వల్ల ఇందులో పాల్గొనే అవకాశం కలగడం కూడా నాకు చాలా ఆనందంగా ఉంది. మాడపాటి హనుమంతరావు గారు, సురవరం ప్రతాపరెడ్డి గారు, దేవులపల్లి రామానుజరావు గారు, వీళ్ళు ముగ్గురు, బహుశా ఇందులో ఒకళ్ళు వేరే వాళ్ళు అయితే కూడా ఉండొచ్చునేమో, ముగ్గురు లా చేశారు అని చెప్తారు. ఒకళ్ళేమో స్కూల్ దాకా వెళ్ళారట, ఇంకొకళ్ళేమో పరీక్ష మాత్రమే రాశారు, ఇంకోరు కొన్ని రోజులు ప్రాక్టీస్ చేసి వదిలేశారు అని చెప్తారు. ఇలా ఆ కాలంలో ఉస్మానియా యూనివర్సిటీ సిండికేట్ మెంబర్గా, రెండుసార్లు వైస్ ఛాన్సలర్గా, తాత్కాలిక వైస్ ఛాన్సలర్గా దేవులపల్లి రామానుజరావు గారు పనిచేశారు. రిక్షాపై వచ్చే రారాజు ఆయన. ఎప్పుడో బర్కత్పుర నుంచి రిక్షాలో ఇక్కడికి వచ్చేవారు. ఈ మీటింగుల్లో వారు మాట్లాడుతున్నప్పుడు నేను అలా వెనక కూర్చొని ఉన్నాను.
వారు ఒక మాట చెప్తారు, డైలాగ్. అంటే నేను సరదాగా, అంటే నేను మీ అందరం ఇంకా చిన్నవాళ్ళం కదా, ఎవరి పుస్తకావిష్కరణ జరిగినా ఈ రచయిత నే కాదు, ఈ రచయిత తండ్రి గారు నా చిరకాల మిత్రులు. ఈ చిరకాల మిత్రులనే కాకులు దీర్ఘం ఇచ్చేసి చాలా ప్లుతంగా పలికే సౌండ్, కంగన మోగే కంఠం చెప్పి అలంపురం సభల్లో వారి తండ్రి గారు వాలంటీర్గా ఉన్నప్పుడు నేను చూశాను. అంటే నేను కాస్త మిమిక్రీ లాగా చేస్తున్నాను అన్నట్టు. అలాగా వారు ఆ కాలంలో ఒక ఆశయాల కోసం జీవితాన్ని త్యాగం చేసిన వాళ్ళు. నిజంగా ఈరోజు ఒక చిన్న సర్పంచ్ అయితేనే పాలిష్ కార్లలో తిరుగుతారు, రాజ్యసభ సభ్యులు, పెద్ద పెద్ద వాళ్ళందరూ తెలిసి ఉండి, ఈవెన్ నిజాం పీరియడ్లో కూడా ఆయనకు ఏదైనా పదవి కావాలన్నా వచ్చే స్థితి ఉన్నవాళ్ళు అవన్నీ వదులుకొని ఒక నిబద్ధతతో బతికారు. జీవితాన్ని ఇలా ఉంటే పది మంది నిన్ను మెచ్చుకుంటారు అన్నట్టుగా పది మందికి ఆదర్శంగా జీవించిన వ్యక్తులు వారు. ఒక రచయిత, ఒక ప్రణాళికాబద్ధంగా పనిచేసే వ్యూహ నిర్మాత దేవులపల్లి రామానుజరావు గారు. మనకు ఎవరి జీవిత చరిత్రలు వాళ్ళు రాస్తుంటే నిజంగా పంతొమ్మిదవ శతాబ్దంలో చాలా మార్పులు వచ్చాయి, కొత్త కొత్త విషయాలు వచ్చాయి. మనం ఉస్మానియా యూనివర్సిటీ హైదరాబాద్లో మన విద్యా చరిత్ర రాసుకోవాలి అంటే తగిన సోర్స్ లేదు. వారి యాభై సంవత్సరాల జ్ఞాపకంలో నిజాం కాలేజీ గురించి టర్నర్ ప్రిన్సిపాల్గా ఉన్నప్పుడు ఎలా ఉంది, ఎంఎస్ రాజలింగం గారు, దేవులపల్లి రామానుజరావు గారు, తర్వాత బండారు చంద్రమౌళీశ్వరరావు గారు, వీళ్ళందరూ కూడా నిజాం కాలేజ్ స్టూడెంట్స్. ఓ టర్నర్ ప్రిన్సిపాల్గా ఉన్నప్పుడు ఏం చేశారు, ఆడపిల్లలకు ఆ రోజుల్లో స్కాలర్షిప్ ఐదు రూపాయలు ఎక్కువ అంటారు. ఎందుకు ఆడపిల్లలకు మా పిల్లలకు తేడా ఎందుకు అని వీళ్ళంతా యువకులు కదా అడిగితే, అరే వాళ్ళకి నూనె ఖర్చు ఉంటుంది మీకే ఉంటుందిరా అన్నట్టు ప్రిన్సిపాల్. నేషనల్ డ్రెస్ అంటే ఏంటి, పైజామా, తర్వాత లాల్చి, ఈ పెద్దగా ఇది వేసుకోవాలి, దాన్ని వ్యతిరేకించిన వాళ్ళు. తర్వాత వీళ్ళందరికీ తనికెళ్ళ వీరభద్రుడు ఇంగ్లీష్ చెప్పారు. మొత్తం ఆయన మీద ఎంత ప్రతీతి అంటే షేక్స్పియర్ సాహిత్యం మొత్తం పోయినా కూడా ఒక్క తనికెళ్ళ వీరభద్రుడు బతికుంటే మళ్ళీ అది మొత్తం వస్తుంది అని చెప్పారు. అంత గొప్ప గురువులు. ఒక గణిత శాస్త్రం అధ్యాపకుడు ఒక శాస్త్రి గారు, ఆయన పేరు జ్ఞాపకాల్లో ఉంటుంది, వారు చాలా గొప్ప వ్యక్తి. ఇలాంటి గొప్ప గురువుల దగ్గర చదువుకోవడం, అట్లాగే స్వాతంత్రోద్యమ కాలంలో ఉండే ఒక నైతిక నిష్ఠ, దేశభక్తి భావన, దాంట్లో ఒక ప్రభావితం కావడం.
ఇది ఆయనలో. ఆ తర్వాత ముఖ్యంగా ఒక స్పెషల్ రైలు హైదరాబాద్ నుంచి అలంపూర్కు వేసి ఇది చేయడం కావడం, ఆ రోజుల్లో అక్కడ జరిగిన సభలో ఇక్కడి నుంచి తీసుకెళ్ళి స్నాతకోత్సవం చేశారు సారస్వత పరిషత్ స్టూడెంట్స్కు. సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు వచ్చారు, శ్రీశ్రీ వచ్చారు, ఇంకా ఎంతోమంది అక్కడ ఉన్న సురవరం ప్రతాప్ రెడ్డి గారు, వీళ్ళందరూ ఎట్లాగో ఉంటారు. అలాంటి నుంచి ఆ తరువాత సాహిత్య అకాడమీ ఏర్పడడం. నిజంగా సాహిత్య అకాడమీ బెజవాడ గోపాల్ రెడ్డి గారు అధ్యక్షుడు. డెబ్బై ఐదేళ్ల వరకు ఇంకా ఉండ డెబ్బై ఐదేళ్ళు దాటాక ఉండకూడదు. ఇప్పుడు త్వరలో ఇది ఒక డిస్కషన్ వస్తుంది, డెబ్బై ఐదేళ్ళ తర్వాత ప్రధానమంత్రి ఉండాలన్నా వద్దా అన్నట్టుగా. ఆ రోజుల్లో డెబ్బై ఐదేళ్ళు ఒక లిమిట్ ఎట్లయితే ఉందో అంతవరకు బెజవాడ గోపాల్ రెడ్డి గారు అధ్యక్షుడు, వీరు సెక్రటరీగా ఉన్నారు. మాండలిక వృత్తి పదకోశాలు వేశారు. నన్నయ్య పదకోశం, తిక్కన పదకోశం, శ్రీనాథ పదకోశం ఇవి వేశారు. అట్లాగే వాళ్ళు చేసిన చాలా గొప్ప పని ఏంటంటే, తర్వాత దేవులపల్లి రామానుజరావు గారు అయినాక అయినా రూపాయికి ప్రబంధాలు, ఈవెన్ ఆ బైండింగ్కే మనకు ఇప్పుడు చేస్తే ఒక ఎనభై రూపాయలు అలా బైండింగ్ తీసుకుంటారు. అలాంటి బైండింగ్తో పుస్తకాలు వేశారు. మహాభారతం మొత్తం వేశారు పర్వాల వారీగా, పెద్ద పెద్ద వాళ్లతో విస్తారమైన పీఠికలు రాయించారు. కళా కళాపర్వం మన ఇది కర్ణ పర్వానికి మరుకూరి కోదండరామరెడ్డి గారు, ఆది పర్వానికి విశ్వనాథ సత్యనారాయణ గారు, సభా పర్వానికి దివాకర్ల వెంకటావధాని గారు, అరణ్య పర్వానికి పాటిబండ మాధవ శర్మ గారు, ఇలాగా పెద్ద పెద్ద ఆనాటి వాళ్ళందరితో రాయించి పుస్తకాలు వేశారు. రూపాయికి ప్రబంధాలు వేయడం ఇది. ఇంతేకాకుండా దేవులపల్లి రామానుజరావు గారి దార్శనిక శక్తి ఏంటంటే డిక్షనరీలు వేయడం. తర్వాత అబ్బరాజు సూర్యనారాయణ అనే వ్యక్తి ఆంధ్ర మహాభారత పదకోశం వేశారు. షేక్స్పియర్ విస్తారమైన పదాలు ప్రయోగించారు, అంటే చాలా ఎక్కువ ప్రయోగిస్తే తెలుగులో తిక్కన గారు అంతకన్నా ఎక్కువ పదాలు ప్రయోగించారు పదప్రయోగంలో అని చెప్పి ఆ అబ్బరాజు సూర్యనారాయణ అనే ఆయన చీరాల వ్యక్తి మహాభారత పదకోశం నిర్మాణం చేశారు. దీని వెనుక దేవులపల్లి రామానుజరావు గారు ఉన్నారు. చేయించారు, రాస్తానని ఆయన ఒప్పుకున్నారు. మొదటి వాల్యూమ్ ఇచ్చారు. రెండో వాల్యూమ్ దగ్గరికి వచ్చే వరకు చాలా వ్యక్తిగతమైన ప్రాబ్లమ్స్ వచ్చాయి. ఆయన తొందర పెడితే ఒక ఉత్తరం రాశారు దేవులపల్లి రామానుజరావు గారికి. ఆ ఉత్తరం మీద ఆయన కండ్ల చుక్కలు పడ్డాయి. అంటే అక్కడ అక్షరాలు అదే. ఆయన ఏం చెప్పాడంటే, నేను నా బిడ్డలను చదివించలేదు, ఎంతటి మనుషులు కదా ఆ కాలంలో, నా కొడుకులను చదివించాను, కానీ వాళ్ళు ఎవరు నాకు తిండి పెట్టట్లేదు, నా బిడ్డ నా అల్లుడు కొంచెం మంచిగా అయ్యారు, ఒక కారు షెడ్ ఇచ్చారు, అక్కడ నేను కాగితాలు పెట్టుకొని ఉంటున్నాను అని చెప్పి ఆయన నా భార్య చనిపోయింది. ఇది ఇది a single father can protect these children, but these children cannot protect a single father అని ఒక సెంటెన్స్ రాస్తూ దాని మీద కంటనీళ్ళు వేస్తున్నారు. ఇలాంటి ఇది ఇలాగా దేవులపల్లి రామానుజరావు గారు, ఆ తర్వాత ఇరివెంటి కృష్ణమూర్తి గారు, వీరు ప్రెసిడెంట్ అయ్యాక ఇరివెంటి కృష్ణమూర్తి గారు రావడం తెలుగు సాహిత్యానికి అద్భుతమైన. ముఖ్యంగా ఇంకొకళ్ళు ఎంతసేపు కూడా వ్యాపార ధోరణి మాత్రం చూస్తాం కానీ అవసరం చూడడం. వ్యాస రచనల సూచి నేలనూతల శ్రీకృష్ణమూర్తి అని ఒక నెల్లూరు మహానుభావుడి చేత తెలుగు పత్రికల్లో ఎయిటీన్ ఎయిటీ నుంచి నైన్టీన్ సెవెంటీ టూ వరకు వచ్చిన పత్రికలలో వచ్చినవన్నీ తీసించి వేశారు. అంటే శీర్షికలు ఫలానా సంచికలో, ఫలానా జన జనధర్మలో, ఫలానా పేజీలో, ఫలానా నెలలో ఫలానా ఈ కవిత ఉంది అని ఆయన మెన్షన్ చేశారు. అవన్నీ ఆయన ఆ రోజుల్లో పెండ్లి కార్డ్స్ అందరి ఇళ్లలో కలెక్ట్ చేసుకొచ్చి పెండ్లి కార్డ్స్ని కత్తిరించి, ఎందుకంటే ఇప్పుడు ఇంటర్నెట్ ఈ కంప్యూటర్లు లేవు కదా, అలాగే కంప్యూటర్ మన కాగితాలు కార్డ్స్ కత్తిరించి దాని మీద రాసి తీసుకొని వచ్చి రామానుజరావు గారు ఆ పురమాయించడం మూలన తీసుకొని వచ్చి అన్నీ చేసి పెట్టాక తీరా మా సంచులు అక్కడి నుంచి తరలిస్తే మొత్తం కలగలిసిపోయాయి. అప్పుడు యశోదారెడ్డి గారి ఇల్లు పెద్దగా ఉండడం, వాళ్ళ ఇంట్లో అవన్నీ చూసుకుని మళ్ళీ అన్నీ చేయడం ఇలాంటిది. ఈరోజు ఆ వ్యాసరచన సూచి అనేది చాలా గొప్ప గ్రంథం. నిజానికి దాని తర్వాత రావాలి, కానీ వచ్చేంత అది మనం పనిచేసే అలవాటే లేకుండా పోయింది. ఎందుకోసం ఏది రెఫరెన్స్ ఫలానా కవి రాసింది ఎక్కడుంది అంటే దాంట్లో చూసుకుంటే వస్తాయి. అలాంటి గొప్ప గొప్ప ఉన్నతమైన ఏది రెఫరెన్స్ పనికి వస్తుందో అలాంటి దూరదృష్టిలో చేయించిన మహానుభావుడు దేవులపల్లి రామానుజరావు గారు. వారి పేరిట ఉన్న పురస్కారాన్ని మన మాడభూషి శ్రీధర్ గారికి ఇవ్వడం అనేది చాలా ఔచిత్యవంతంగా ఉంది. మాడభూషి శ్రీధర్ గారు న్యాయవేత్త, ఎన్నో పుస్తకాలు రాశారు, ఇవన్నీ చెప్పారు. మరి చిన్నప్పటి ఎంఎస్ ఆచార్య గారి శిక్షణలో జనధర్మ పాత సంచికలు నేను చూశాను సార్, నా దగ్గర కొన్ని ఉన్నాయి. అలాగే కష్టపడి వారు కానీ వారి అన్నగారు రాజగోపాలాచార్య గారు కానీ అక్కడ మేడం వారి చెల్లెలు వారు కనపడ్డారు. ఎవరైనా ఒక సంస్కారభరితమైన వైష్ణవ దాసోహ కుటుంబం, అడిగేం దాసోహం అంటాం కదా, అలాంటి కుటుంబంలో చదువు మీదనే దృష్టి ఉన్న కుటుంబంలోంచి వచ్చి వారు గొప్ప న్యాయశాస్త్రవేత్తగా ఎదిగారు. వారు కొన్ని చట్టాల రూపకల్పనలో చేశారు.